వండర్ఫుల్ మాట చూపిస్తాం మీకు. ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఐదు వచనం ద్వారా త్వరగా చదవాలి. ఇరవై నాలుగో వచనం కానీ చదువుదాం ఒక్కసారి. ఐదు ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు చదువుదాం.
వారు రండి, మన దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగిందుము.
వారు రండి, మన దేవుడైన యెహోవా భయభక్తులు కలిగి ఉందము.
ఆయన తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమున కురిపించువాడు కదా.
ఆయనే కదా తొలకరి వర్షమును కడవరి వర్షమును దాని దాని కాలమును కురిపించువాడు కదా.
నిర్ణయింపబడిన కోతకాలపు వారములను ఆయన మనకు రప్పించునని తన మనస్సులో అనుకొనరు.
ఎస్ చదువు. ఆ రప్పించునని అనుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ఏమంటున్నాడు?
మీ దో మీ దోషములు వాటి క్రమమును తప్పించును, మీకు మేలు కలుగుకుంటకు మీ మీ పాపములే కారణము.
మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలుగుపోవటము మీ పాపములే కారణము. హల్లెలూయా గట్టిగా. చూసారండి ఎంత చక్కగా చెప్పాడు చూసారా? వాటి వాటి కాలములో ఆకాశపు మంచును ఆయన కురిపిస్తాడు, వర్షాన్ని కురిపిస్తాడు, సమృద్ధిగా పంట ఇంటికి వచ్చేటట్టు చేస్తాడు. మీ దోషములు వాటి క్రమమును ఆపాయి. మిమ్మును బట్టి అన్నాడు కదా, వర్షం కురవట్లేదని పంట పండట్లేదు అన్నాడు కదా. మిమ్మును బట్టి అంటే మీరు చేసిన పాపములు, అవిధేయతను బట్టి, అవివేకమైన యుక్తమైన కార్యమును బట్టి, చెడ్డ తలంపులు బట్టి, చెడు ఆలోచనలు బట్టి, దేవునికి లోబడకపోబట్టి, దేవునికి భయపడపోబట్టి, పరిశుద్ధముగా జీవించకపోబట్టే కదా ఈ పంట పండకుండా సమృద్ధిగా ఇంటికి రాకుండా మీ కష్టము సిరిగిపోయిన సంచులు వేసినట్లుగా అయిపోయింది కదా అంటున్నాడు. దానికి కారణం అదండి. అందుకని మిమ్మును బట్టి మనకి ఏం కావాలో అన్నీ ఏర్పాటు చేశాడు తెలుసా? మనం చేసినాక అన్ని చేశాడా? మనకంటే ముందు అన్ని చేశాడా? అబ్బో, ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో దేవుడు మన కోసం. ఆలోచించారు ఎప్పుడైనా? అందుకని అంటున్నాడు, సమ్మతించి నా మాట వింటే భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తారు. నా మాట వినకపోతే ఇదిగో మిమ్మల్ని బట్టి ఆకాశమా చెప్పండి కొరకుండుంది, భూమి పండకూడదారు, కొంచెమే పండుద్ది. భోజనం పర్ఫెక్ట్ గా ఉంటే నీ చేతులు కష్టార్జితం నువ్వే అనుభవిస్తావు. ఒకటి గడిక చేపట్లో ఎవరిని మోసం చేసి, ఎవరు అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసి, కబ్జాలు చేసి సంపాదించాల్సిన అవసరం లేదు. నీ కష్టార్జితం నీకు మిగిలితే చాలు. మా నాన్నగారు కూడా, మా అమ్మగారు రోజు చర్చికి వెళ్తారు, వారం వారం వెళ్తారు. దుర్గిలో లోదని చర్చికి వెళ్తారు మా అమ్మగారు. మేము ఒక హైందవ కుటుంబం నుండి రక్షించబడ్డాం, పుట్టు క్రైస్తవులు మేము కాదు మేము. అయితే ప్రమణ బిడ్డలారా, మా నాన్నగారి పేరు సుబ్బారావు, మా అమ్మగారి పేరు లక్ష్మమ్మ, మా తాతయ్య పేరు సైదులు, మా నాయనమ్మ పేరు తిరుపతమ్మ. దుర్గిలో ఆ గుర్రబండ్లు తాగుతారు, మా నాన్న నాడాలేస్తాడు. మరి మీ ఊరు కూడా వచ్చి ఉంటారు, నాకు తెలుసో తెలియదు కానీ. అయితే విషయం ఏంటంటే, మా నాన్నగారు మారనంత కాలం మా అమ్మ చర్చికి వెళ్తుంది వారం వారం.
చర్చికి వెళ్తుంది, దశం భాగాలు ఇస్తుంది. ఆమె కష్టార్జితంలో వారం రోజులు పనిచేస్తుంది, ఏడో రోజున విశ్రాంతి దినమున దేవుని మందిరానికి వెళ్తుంది, ఆ దశం భాగం ఇస్తుంది. క్రిస్మస్ అలాగే ఈస్టర్ వచ్చినప్పుడు పేదలకు బట్టలు పెట్టడం, భోజనాలు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటుంది మా అమ్మగారు. అయినను మా కష్టార్జితం అంతా సరే. ఏ రోజు ఒక పదివేల రూపాయలు మేము కళ్ళారు చూసిన బాగా దాఖలు లేవు. ఎప్పుడు ఏడు రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి తేటమే మా బ్రతుకులో. పండగ వచ్చినా రోగం వచ్చినా అప్పు తప్ప మరొకటేది లేదు. మాకు సొంతంగా మాకు లేదు. మళ్ళీ ఎంతమంది పని చేస్తాం? మా నాన్నగారు పని చేస్తారు, మా అమ్మగారు పని చేస్తారు, నేను పని చేస్తాను, మా తమ్ముడు పని చేస్తారు. కానీ నెల వచ్చేసే వరకు మా కష్టార్జితం అంతా సిరిగిపోతు సంచులు వేసినట్లే పోతా ఉంటది. కారణం ఏమిటంటే మా నాన్నగారు తాగుతారు, మా నాన్నగారు చీ చేత ప్యాకెట్ ఆడతారు, మా నాన్నగారు ఇంకొక పని కూడా చేస్తాడు, మా సొమ్ము అంతా ఏరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్తూ ఉంటది. ఇలాంటి మూడు ఉన్నాయి మా నాన్న దగ్గర. మారలే. మారనంత కాలము మా నాన్నగారు ప్రవర్తన సరిగా లేనంత వరకు మేము మా కుటుంబంలో నూకలు కూడుతున్నాం, చినిగిపోయిన బట్టలు కట్టుకున్నాం. వర్షం పడిందంటే ఇల్లంతా కారిపోతే ఈ నిద్రపోవాలంటే బో కష్టమైపోయేది. నలుగురు కొడుకులు, ఒక అమ్మాయి, ఐదుగురు మొత్తం. గిన్నెలు పెట్టేది మా అమ్మ. ఏడ్చుకుంటా, ఎందుకు ప్రభు ఈ కుటుంబంలో పుట్టించినా, ఇంకెక్కడన్నా పుట్టించినా బాగుండేదని అనుకున్న రోజులు ఉన్నాయి. ఎప్పుడన్నా మీరు అనుకున్నారా మనసులో, ఉండోళ్ళ ఇంట్లో పుట్టిస్తే బాగుండు ప్రభువా, పోయి పోయి తాగుబోతుడు కొంపలో పుట్టించావని అనుకున్నాను. మరి మీరు అనుకున్నారా? అలాగా అనుకునే ఉంటారులే, చెప్పరు కానీ. ఓకే ఓకే అనుకున్నాను నేను కూడా చాలా సార్లు. ఆలోచించండి, అలాంటి బాధలు అనుభవిస్తున్నప్పుడు చిన్నపిల్లలప్పుడు అలాగ అనిపించేది. ఎన్నాళ్ళున్న మా బ్రతుకు మారనే మారలేదండి. మా కుటుంబంలో ఎప్పుడు చూసిన అప్పులు తెచ్చుకోవటమే. చీట ప్యాకెట్లు ఆడతాడు మా నాన్న, వడ్డీలకి తీసుకొస్తాడు. తెచ్చిన కష్టార్జితం మా కష్టార్జితం ఆయన కష్టార్జితం మొత్తం సిరిగిపోయిన సంచులో వేసినట్టు అయిపోయింది. కానీ ఎప్పుడైతే మా అమ్మగారి ప్రార్థన ఆలకించి దేవుడు మా నాన్నగారిని పట్టుకున్నాడో, సిగరెటు, తాగుడు, ఆ దొంగ ఇది వ్యభిచారము, లేకపోతే చీకటి ప్యాకెట్లు ఏదైతే ఉందో శుభ్రంగా ఎప్పుడైతే మానుకున్నాడో ఆ రోజు నుండి మా కష్టార్జితం మేము అనుభవించటం మొదలు పెట్టాము. దేవునికి మహిమ కలుగును గాక. జీపు కొన్నాం, తర్వాత ట్రాక్టర్ కొన్నాం, తర్వాత చర్చి, పెద్ద చర్చి కట్టించాం, నాలుగు ఇల్లు కట్టించుకున్నాం. ఆ టైంలోనే మా అమ్మాయికి మంచి కట్నం ఇచ్చి ఉద్యోగస్తుని ఇచ్చి పేరు చేశాం. ఒక్కింట్లో మురిగి అల్లాడిపోయిన మేము, మీకు విషయం చెప్తాను, అది ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ ఒక్క ప్యాంట్ చొక్కా సరైంది లేకపోయినప్పుడు నా మనస్సును నేను అనుకున్నది ఏంటో తెలుసా? సెకండ్ హ్యాండ్ బట్టలు ఉంటే వాటి వైపు చూసి అనుకున్నాను, ఒక్క ప్యాంట్ షర్ట్ అని కొనుక్కుందాం ఇదన్నా అనిపించింది నా మనసులో. బాధాకరమైన విషయం. ఈరోజు ఎన్ని జతలు ఎన్ని ప్యాంట్ చొక్కాలు ఉన్నాయో నాకు తెలియదు, మీలాంటి సహోదరులు పెట్టినాయి. దేవునికి మహిమ కలుగునుగాక. సరైన తిండి లేదు, పదివేలు ఒక్క మా దగ్గర లేవు. ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉన్న ఒక వందల మందికి భోజనాలు పెట్టగలిగే స్థితిలో ఉంచాడు మా అన్న మెకానిక్.
మా తమ్ముడు డాక్టర్, పొలం వేస్తాడు మంచిగా. నేను ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాను. ఇప్పటికీ మేము ఎవ్వరికి ఒక్క రూపాయి బాకీ లేము. మేమే ఇంకెవరికైనా ఇచ్చుంటే ఇచ్చుండొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. నా కళ్ళతో నేను చూశాను, కట్టు కథ కాదు, ఇది సత్యం. బైబుల్ నా దగ్గర ఉంది, దేవుడే సాక్ష్యం దీనికి. ఒకప్పుడు మా నాన్నగారు ప్రవర్తన సరిగా లేనంత కాలం మేము సంపాదించిన సంపాదన సిరిగిపోయిన సంచులో వేసినట్లయిపోయింది. ఎప్పుడైతే ఆ పాపాన్ని విడిచిపెట్టాడో, బైబిల్ చెప్తుంది మీకా గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనం, నీవు బాగుపడకుండుటకు నీ పాపములే కారణం, నీకు మేలు కలగపోవడానికి నీ పాపములే కారణం. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు బాగుపడకపోవడానికి ఎదురింటోడో పక్కింటోడో కాదు, నీ ప్రవర్తన అనేది ఒక్కసారి ఆలోచన చేసుకో. నీకు మేలు కలగకపోవడానికి వాళ్ళు వీళ్ళు కాదు, నీ ప్రవర్తనను ఆలోచన చేసుకో. నీ ప్రవర్తన సరిగా ఉంటే దేవుడు నిన్ను తలలా ఉంచుతాడు. కొడుకడుగా చెప్పాలి, అనేకులకు నీవు అప్పిచ్చే విధంగా దేవుడు చేస్తాడు. ఈరోజు గొప్ప పరిచర్య చేయటానికి దేవుడు కృపించాడు. ఎనిమిది మందిరాలు కట్టగలిగాం. ఒక ఉన్నతమైన స్థితిలో వెళ్తూ వెళ్తా ఉన్నాను. ఈరోజు నేను మూడో తరగతి చదువుకున్న ఆటో నడిపి నేను ముట్టుకూరు కోలగొట్ల కంచరగుట్టను కేకేసే నేను ఈరోజు సువార్త ప్రకటిస్తున్నాను అనేక ప్రాంతాలకు వెళ్ళి. ఒక్కసారి యూట్యూబ్లో చూడండి, నేను చెప్పిన మాట వాస్తవమో కాదో. ఒక రెండు వందల పాటలు రాయగలిగాను, కొన్ని పాటలు ఇప్పుడు చేయగలిగాను. ఇప్పుడు మీతో పాడతాను, మీరేమనుకోవద్దు, పాడతాను ఖచ్చితంగా.